హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో పులిహోర పులుసన్నాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ చిన్న బౌల్ తీసుకుని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఈ చింతపండు పేస్ట్లో కొద్దిగా వాటర్ పోసుకుని చింతపండు పేస్ట్ వాటర్లో బాగా కలిసేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో రెండు లేదా మూడు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఈ వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ చాయ్ మినపప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని వేగించుకోవాలి. పప్పులను రెండు మూడు నిమిషాలు వేగించుకున్న తర్వాత ఇందులో స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే ఆరు దాకా ఎండుమిరపకాయలు, రెండు మూడు రెమ్మల దాకా కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి బాగా వేగి ఇలా పప్పులన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఈ పులిహోర పులుసును బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పులిహోర పులుసు ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి.
మిగిలిన అన్నం వేసుకుని ఈ pulihora పులుసు అంతా కూడా అన్నానికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ pulihora పులుసు అన్నాన్ని రాత్రి మిగిలిన అన్నంతో అయినా తయారు చేసుకోవచ్చు, అలాగే వేడి అన్నంతో అయినా సరే తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకునే pulihora పులుసు అన్నం పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మిగిలిన అన్నం వేస్ట్గా పాడేయకుండా టేస్టీగా ఈ pulihora పులుసు అన్నాన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.